రండి వెళ్దాం.
పో. తలుపులు వేయలే, పో.
చీరలు చూపించరా?
ఎవి?
డైలీ వేర్ చూపించరా?
ఇది తీసుకోరమ్మా, మస్తు ఉంటాయి డైలీ వేర్కి.
ఇది మంచిగా ఉంది.
అవును చెల్లి, మంచిగా ఉన్నాయి అవి.
ఇవి డైలీ వేర్కి వేసుకోవచ్చు, ఒక్కొక్కటి గ్రాండ్ గ్రాండ్ ఫంక్షన్ కూడా వేసుకోవచ్చు.
మంచిగా ఉందా?
ఇది బాగుంది.
వైలెట్ మంచిగా ఉంటుంది నీకైతే.
ఏ మంచిగా లేదంట.
ఏ నువ్వు తెల్లగా ఉన్నావు, కొంచెం మంచిగా ఉంటుంది ఇగో చూడు.
ఇది తీసుకోరా మూలన, మంచిగా ఉంటాయి.
అద్దు, నచ్చుతలేదు నాకు అంత.
ఇది చూడు రమ్య, డైలీ వేర్కి ఫంక్షన్కి వేసుకోవచ్చు, గ్రాండ్ ఉంటుంది మంచిగా, డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు.
ఏం నచ్చు.
ఇది చూడు రమ్య, గ్రీన్.
ఇది ఏమైనా ఫంక్షన్లకి గ్రీన్ కలర్ కట్టుకొని పోతే మంచిగా ఉంటుంది.
డైలీ వేర్ అయిపోయినాయి అమ్మ, ఇగో ఇవే లాస్ట్ చూసుకోరు.
ఇది మంచిగా ఉంది.
తీసుకోలే, ఎవరికి ఏవి కావాలో తీసుకోలే,
తీసుకోర్రి, తక్కువ చేస్తా మీకోసం,
నేను తీసుకుంటా.
తీసుకోలే.
తీసుకోర్రి.
ఇది మంచిగా ఉంది.
ఇది చాలా బాగుంది.
ఆరెంజ్.
ఇక చూడుర్రమ్మా, ఎందుకు అట్లా చేస్తుర్రు చూడుర్రి.
చెల్ల, నీకు ఇది మంచిగా పోతుంది చూడు, మంచిగా ఉంది.
ఈ చీర చూడురమ్మ, మంచిగా ఉంటుంది.
బా మంచిగా ఉంది ఈ చీర.
చెప్పలేనా, అది డైలీ వేర్ కాదు, గ్రాండ్
మంచిగా
ఈ చీర నీకు మంచిగా ఉంటుంది.
ఫంక్షన్లో కూడా వేసుకోపోవచ్చు.
కదా.
అబ్బాయి, చీర నేను కట్టుకుంటే మంచిగా ఉంటుంది.
ఏవైనా నీకు ఇది మంచిగా ఉండదు.
ఇది నేను కట్టుకుంటే మంచిగా ఉంటుంది.
నీ కర్ర ముఖంకు అది అల్లనే కలిసిపోయినట్టు ఉంటుంది. ఇది ఎందుకు వదినే నీకు? నాకైతే ఇంకా మంచి ఉంటుంది.
నువ్వు కట్టుకుంటే కట్ట కట్టేసినట్టు ఉంటుంది, నీకెందుకు?
ఈ చీర చూడు.
నేను మంచి అప్సరస లెక్క కనిపిస్తా.
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
కట్ట కట్టేసినట్టు ఉంటుంది, అది ఎందుకు నీకు?
నీ కర్ర ముఖంకు మరి అలా కనిపించవు మరి నువ్వు. చీర నాకు మంచి ఉంటుంది.
ఏ నాకు మంచిగా ఉంటుంది.
ఏ నాకు మంచి ఉంటుంది అంటే
ఏ మీ ఇద్దరికి ఏం మంచిగా ఉంటుంది నాకు ఇయ్యండి.
మీ ఇద్దరికి మాకేదే మాకే మంచిగా ఉంటుంది.
నాకు మంచిగా ఉంటుంది.
అన్న నువ్వు వేరే చీర చూపి, ఆ చీర ఏం మంచి లేదు.
ఏ మంచిగా లేదు.
మాకు కూడా అది.
నాకు కూడా వద్దు.
మాకు కూడా చూపి అన్న.
అన్న ఇది మాకు చూపి. ఇగో మీ
లేదు.
మాకు కూడా చూపి.
మొక్కలకి ఇదే మంచి ఉంటుంది, తీసుకో.
మాకేమైంది? మీ ముఖానికి మంచిగా ఉంటుంది.
మీ మొక్కలకు గీది మంచిగా ఉంటుంది, తీసుకోరు.
ఏ ఒర్రుకులమ్మా, ఇది
అన్న మాకు
నేను ఇట్లాంటివి కట్టుకోను, వేరే
తీసుకోర్రి.
మేము కూడా అట్లానే కట్టుకోమంట.
చూపి అన్న.
ఇగో చూడు రమ్మ, డైలీ వేర్ అన్నారు, ఇప్పుడు బ్రాండ్ చూపిస్తున్నా.
ఇది మంచిగా ఉంది.
ఈ పైసలు కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఇంకా చూపి అన్న కొంచెం పట్టులలో ఇట్లా కొంచెం ఫ్యాషన్గా చూపి.
ఇది చూడు రమ్మ, కలర్ కలర్ ఉంటుంది మొత్తం, ఫోన్ పౌచ్ లెక్క కలర్ ఉంటుంది. ఇక తీసుకో అమ్మా, మొన్న టమాటా పట్టుకున్నావు కదా.
ఆ కర్ర మూతుంది చూడు, అప్పటి నుంచి ఎటువంటి కలర్లు పడుతుంది. దానికి ఒక్కటన్నా మంచి
ఒక పక్క చూడు, అన్నీ అవి పడుతుంది ఊకే. గ్రీన్ గ్రీన్.
కర్ర మూతికంత అన్ని మంచిగా ఉన్నట్టు. ఇక తీసుకోండి, మీ కర్ర మొక్కలకి ఇవే మంచిగా ఉంటాయి.
మీ బక్క మొక్కలకి ఇవే మంచిగా.
ఏ అమ్మ, చీరలు ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు?
ఇగో ఇది మీకు మంచి ఉంటుంది, కర్ర ముఖం.
ఇవి మంచిగా ఉంటాయి, తీసుకో, ఇవి మంచిగా ఉంటాయి ఇవి.
ఆగు, ఆగు, పాడేయకురమ్మ, పాడేయకురు, ఆగు, ఆగు.
అన్న నాకు వేరే చీరలు చూపి అన్న.
వేరే ఏం లేదు, డబ్బాలు ఎవరో ఏం తీసిర్రు, డబ్బాలు మూతలు పెట్టు.
అన్న డబ్బాలకు మూతలు పెట్టులే ఈ షాపునికి.
నాకు నెత్తి నచ్చింది, మీరు ఏవాటి కొన్నా లేదు, పిత్తింది లేదు, డైలీ వేర్ చూపి, గ్రాండ్ చూపి.
అన్ని వస్తాయి. మొత్తం నేను పని చేస్తున్నావు కదా, అన్ని వస్తాయి.
ఇంకో అన్న డబ్బాలకు మూతలు పెట్టిన.
ఎందుకు పాడేస్తున్నావమ్మా?
నువ్వే కదన్న మూత పెట్టి మన్నావు. అన్న ఈ బక్క మొక్క పని షాప్కి ఎందుకు పట్టుకొచ్చిల్లే?
అంత మీ కొనే మొగాలని గ్రాండ్ చూపి అది చూపి అన్నారు, కొనే లేదు, పిట్టింది లేదు.
నీ చీరలు ఏమన్నా మంచి ఉన్నాయా?
ఇదేంది? ఇదేంది డైలీ వేర్ ఓపెన్ చేసి అప్పటి నుంచి అవుతుంది. మీ మొక్కలకు ఒక్క చీర కొనుక్కున్నారా?
ఇది ఎవడన్నా కట్టుకుంటాడా? ఆడదాన్ని కట్టుకుంటాడా?
ఇగో మరి పట్టు చీరలు చూడు, అనుపమ తమన్నా కట్టుకున్న కోర్ట్ మూవీలో హీరోయిన్ నా దగ్గరకు వచ్చి చీరలు తీసుకోమని తెలుసా?
నువ్వు అవే చీరలా అన్న?
ఇదేమో అనుపమ కట్టుకుంది, ఇదేమో తమన్నా కట్టుకుంది, ఇదేమో
అబ్బా అనుపమ,
అరే తమన్ అనుష్క కట్టుకుందా ఈ చీర?
అనుష్క కట్టుకుంది.
ఇది తమను కట్టుకుందా?
అందరు హీరోయిన్ నా దగ్గరికే వస్తారు,
ఇది ఎవరు కట్టుకున్నారు అన్న?
అందరు హీరోయిన్ నా దగ్గరికే వస్తారు.
ఈ చీర మంచిది మంచిది.
గుంజుకోవమ్మా, ఇస్తున్నా కదా, ఆగురి.
ఇది నాకు నిజంగానే మంచిగా ఉంటుంది.
ఇది ఇంకా చూపించమంటారా సారా?
చూపి అన్న పటపట. నాకు ఏమన్నా మంచిగా.
ఇది ఇంకా మళ్ళా మొన్ననే తమన్నా వచ్చి ఈ చీర మంచిగా ఉంది వంకపోయింది తెలుసా?
ఇది
చూడురా అన్ని చూడు, ఏ నచ్చితే అది తీసుకోర్రి. తీసుకోమ్మా, చూడు చూడు, ఈ మొన్ననే తమన్నా కొనుక్కుంది.
అది నేను అప్పటి నుంచి గా కలర్లు తీసుకుంటున్నావు.
ఏ మీరు మేము తీసుకుంటాం తీసుకున్నాం.
అదే నేను పట్టినప్పుడు దాని ఇయ్యంగానే
అయ్యే మేము ఇప్పుడు ఇచ్చినప్పుడు తీసుకున్నాం.
ఇప్పుడు మేము తీసుకున్నాం. ఈ సిల్క పచ్చ కలర్ మంచిగా ఉంది.
అని
తీసుకోరమ్మా, మీకు ఏది కావాలంటే
చెప్పినా
ఇది తీసుకుందాం
అది
ఈ
కదా నీ కర్ర
ఖచ్చితంగా.
బ్రౌన్ కలర్ మంచిగా ఉంది.
ముఖంకి ఏది కట్టినా మంచిగా ఉండదని.
ఇది తీసుకుందాం ఖచ్చితంగా, పక్క
ఊరికే కర్ర కలర్ పట్టుకత్తు.
ఏ చీర నీ బక్క మొక్కను కొప్పన వస్తాయి.
తీసుకుందాం.
నీ కర్ర ముఖం కన్నీ మంచిగా ఉన్నట్టు.
చెల్లె మంచిగా ఉంటుంది బ్రౌన్ కలర్.
తీసుకుందాం మరి.
ఇది తీసుకో, ఇది నేను
సరే.
తీసుకోమ్మా.
అన్న నాకు ఇలా చూపించలే కాకుండా నాకు వేరే చీరలు చూపి అన్న.
అది వద్దు నాకు.
చూపి తాగురమ్మా చీరలు ఇవి.
నాయన స్పెషల్ మంచి చీరలు
అన్న గవి చూపి.
మరి నైట్ కనిపించలేవు కళ్ళు.
ఎట్లున్నాయి? చీర రీతి ఉందా? కట్టుకుంటారా మనిషి అన్నోడి చీరలు ఎట్లున్నాయంత?
మంచిగా కట్టకపోతే జంతువులు కట్టుకుంటాయి అవి.
ఎట్లున్నాయంట?
పాతకాలం లెక్కున్నాయి చీరలు.
ఏమో నీ షాప్కు జంతువులు వస్తాయి కావచ్చు.
నువ్వు పాతకాలం అంత చీర పాతకాలం చీరలు ఉన్నాయి.
పాతకాలం చూపించుకోరా.
మత్తు ఇంకా వేరే లేవా?
కొత్త చూపి ఇంకా
కొత్త లేవా?
కొత్త చూపితేనేమో గ్రాండ్ చూపి అంటారు. కొన్న లేదు పిత్తింది లేదు కానీ ఊకే చూపి చూపి అన్న నెత్తి తింటారు.
అని ఇజ్జత్ ఇస్తుండు. ఒక చీర కొనుర్రి, మంచికో చీర
అని మనకి ఇది తీసుకుందాం. అన్ని ఇది
చూడరి.
తీసుకోవాలి
మంచి
తీసుకుందాం.
అన్న. నాకు
అన్న నాకు ఇది అన్న ప్యాక్ ఇది
అన్నకు బాక్సులో చూపి అన్న,
అన్న నాకు గిది అన్న.
ఏ అమ్మా, ఇంకా
వద్దు మాకు.
బాక్సులో తీసుకో
బాక్స్ రెండు ఎందుకు కడుతున్నావు? పెట్టు అంత. ఈ బాక్స్
నా ఇంకొక బాక్స్ ఉంది.
అన్న
అన్న. ఇంకోటి
బాగుందా?
రావురి, గుంజుకోకుర్రి, తీసుకోరమ్మా, తీసుకోర్రి.
ఇది మా అమ్మ, మాకే మంచిగా ఉంటుంది, మీ అమ్మకు కాదు.
సెలెక్ట్ చేసుకున్నారా చీరలు?
సెలెక్ట్ చేసుకుర్రా?
చేసుకున్నాం. నాకైతే వైట్.
అన్న చెప్పు మరి రేట్ చెప్పు. ఏ చీర ఎంత?
రేట్ చెప్పు.
ఇదైతే 500.
500. మా ఇంటి పక్కన అక్క 200కే కొనుకొచ్చుకుంది.
ఇదెంత అన్న మరి?
అన్న 500 అమ్మా, మీరు ఇవ్వమన్నది గ్రాండ్.
200కి.
200.
200లకా?
200కి మంచిగా చీర మంచిగా ఉంటది.
అయ్యో, 200.
అమ్మో, 200కి డెలివరీ రావు.
లేకుంటే 100 రూపాయలకి ఇచ్చేయి.
100 రూపాయలకి ఏమవుతున్నాయమ్మా చెప్పు.
ఏ మా పక్కుంటామె కొనుకొచ్చుకుంది 200.
పాయింట్ వస్తుంది.
నిన్న మొన్న కొనుక్కొచ్చుకుంది.
మీ పక్కంటే అన్న అదే చెప్తుంది.
చెల్లి మనం చూడలేమా?
అవును, మా పక్కింటి మనం
ఆ స్వప్న కొనుక్కోలేదా?
తీసి స్వప్న కొనుక్కుంది.
మొన్న 5 చీరలు కొనుకొచ్చుకుందామే.
ఆనే కొనుండ్రి.
అయ్యో,
కరెంట్ బిల్ కట్టాలా, రూమ్ రెంట్ కట్టాలా, అన్ని కట్టాలా, సీరియల్ కొనాలా, మళ్ళీ సీరియల్కి మళ్ళీ ఖర్చులు.
ఏ మా వెళ్తే మేము ఐదుగురం. 4 చీరలు కొంటామన్న అయ్యో
500 వస్తాయి.
ఏ రాదమ్మా, రాదు.
200కు ఒకటి. ఏ అత్త అత్త చూడు.
ఏ అత్తది ఇది.
ఎంత మంచిది అబ్బా,
200కు రాదమ్మా, లాస్ట్ 300 ఇస్తా.
ఏ 200 వస్తుంది.
వాళ్ళు
200.
మా లాస్ట్ 250 ఇస్తా ప్లీజ్.
ఏ 200 వస్తుంది.
అమ్మా నాకే 250కి పడుతుందమ్మా, మీకు 200కి ఎట్లా?
అత్తదన్న 200 ఇయ్యు కదా 200కు.
200కి ఇచ్చేయి నాలుగు.
మరి మీరు అందరూ కొనుక్కుంటా అంటే ఇస్తా. 800 ఇవ్వాలా, తీసుకో 200.
ఈ కలర్ నాకు
ఆ కలర్ మంచిగా లేకపోతే వేరే కలర్ తీసుకోరమ్మా.
ఇది కలర్ మంచి ఉంది కానీ పువ్వులు ఇలా గ్రీన్ కలర్ డార్క్ గ్రీన్ వస్తే మంచి ఉంటుండే.
మీ ఇంటికాడ పోయినాక వేసుకో అమ్మా.
ఇది అయిపోయిన దానికి.
నేను తీసుకో నేను.
నా దాంట్లో ఎల్లో వస్తాయి అయిపో.
ఆగురమ్మా, ఆగురు, వేరే కలర్ చూపిస్తామా, చూపి.
ఏ అత్త.
ఏ అద్దన్న.
బాక్సులు పెట్టి సీరియల్ మొత్తం పెట్టి పోరే అమ్మా.
నాకు అద్దు, చీరలు వద్దు.
More.